తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ అలాగే బీసీలకు 42% రిజర్వేషన్లకై బిల్లులు ఆమోదింపజేసిన సందర్భంగా అమీర్పేట్ డివిజన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎస్.ఎస్.రావు హర్షం వ్యక్తం చేశారు. డాక్టర్ కోటా నీలిమ ఆదేశాల మేరకు అమీర్పేట్ డివిజన్ ప్రెసిడెంట్ ఎస్.ఎస్.రావుతో సహా ఇతర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డివిజన్ ఆఫీస్ నుంచి సత్యం థియేటర్ చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్ళి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ అని ఈ సందర్భంగా ఎస్.ఎస్.రావు అన్నారు. పేదల అభ్యున్నతికై పాటుపడుతున్న జాతీయ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా ప్రెసిడెంట్ రాజేశ్వరి, నవీన్ రాజ్, గోదాస్ నవీన్, రజనీకాంత్, విజయ్ సింగ్, కృష్ణ యాదవ్, గడ్డం బాబురావు, ప్రతాప్ నాయక్, భాస్కర్ గుప్తా, శ్రీకాంత్ యాదవ్, ఆజాం సత్యనారాయణ యాదవ్, నరేష్, అబ్రహాం, శ్రీనివాస్, వెంకన్న, రాజ్ ముదిరాజ్, రాజేష్, మహేష్, పద్మావతి, శ్రీవేణి, అనిత, శోభాబాయి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ
నాయకత్వం, కోట నీలిమ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
రేవంత్ రెడ్డి.